ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ghatkesar మున్సిపల్ పరిధిలోని లింగాలగుట్ట వద్దకు ఉపవాస దీక్షను విరమించుకోవటానికి వచ్చిన భక్తులకు అబ్దుల్ ఖయ్యూం మైనార్టీ నాయకులు గత మూడు సంవత్సరాల నుంచి క్రమంగా కులమతాలకు అతీతంగా స్నేహపూర్వకంగా ఉపవాస దీక్షలో ఉన్న భక్తులను వారు దీక్ష విరమించే సమయంలో వారికి ఖర్జూర పండ్లు, అరటి పండ్లు, వాటర్ బాటిళ్లు, జ్యూస్ అందజేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో రఫీవుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
శివరాత్రి సందర్భంగా వారికి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈసారి మూడు మూడు సంవత్సరాల నుంచి నేను గ- అనునిత్యము కంటిన్యూగా మూడోసారి ఇది పండ్లు పంచి ఈ ఉపవాసం ఉన్నోళ్లకు మహాశివరాత్రి సందర్భంగా ఉపవాసము దీక్షను విరమించుకునేందుకు గాను నా వంతు నా వంతు పుణ్యకార్యంగాను ఆ, ఖర్జూర పండ్లు, పిల్లలకు జ్యూసులు, వాటర్ బా- వాటరు, అరటి పండ్లు ఆ, ఇవ్వడం జరుగుతున్నది. అందరికీ అందరూ సుఖ సంతోషాలతో కలిసిమెలిసి గంగా జమున తహజీబ్ లాగా ఈ యొక్క పండుగలు కానీ అందరూ కలిసిమెలిసి ఉన్నప్పుడే మన దేశం పురోగతి సాగదీస్తుంది. అందరూ మనము ఒకటే ఒకటే రక్తము. అందరు కలిసిమెలిసి ఏ ఎవరి పండుగ అయినా సరే అందరు కలిసిమెలిసి చేసుకుందాం. ఏ, దేశ పురోగతిని మనం స్వాగతిస్తాం. జై హింద్, జై భారత్. మూడేళ్ళ.